గోదావరిఖని యువత కోసం చేస్తున్న వీడియోలో ఇది పార్ట్ టూ. మనం ఇక్కడ రోజుకు రెండు వందల రూపాయలు జల్సా చేయడానికి ఖర్చు పెట్టే వ్యక్తికి మరియు అదే రెండు వందల కోసం నెలంతా పనిచేసే వ్యక్తికి మధ్య ఉన్న తేడా గురించి ఈ వీడియో. ఈ రెండు వందల రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తి విషయం ఇంకొక వీడియోలో మాట్లాడదాం. ముందు డైలీ రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టే వ్యక్తి, డైలీ రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టే వ్యక్తి ఏమైండు, ఏం జరిగింది? తండ్రి ఉద్యోగం చేస్తూ డబ్బులు సంపాదిస్తూ తన కష్టాన్ని సింగరేణిలో చెమట చుక్కలు మార్చి బెరం బొగ్గు బంగారం అటు వెనక తీయడం, ప్రాణాలతో చెలగాటమాడడం చేస్తూ ఆ డబ్బులు పట్టుకొచ్చి ఇంట్లో తీసుకొస్తే ఆ డబ్బుల్ని తాగడానికి పిల్లలు వృధా ఖర్చులు పెట్టి చేసింది. క్రమంగా ఆ ఆస్తులన్నీ తరిగిపోయింది. వాళ్ళ తండ్రి ఉద్యోగం లేదు, తల్లి కూలి పని పోతుంది, కొడుకు తాగడానికి డబ్బులు అదే తల్లి సంపాదించిస్తుంది, లేదా అదే పని ఆ వ్యక్తి తల్లి ఇచ్చిన డబ్బులు కూడా సరిపోక ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం, లేదా తెలిసిన వాళ్ళ దగ్గర వెళ్ళడం, మందుకు డబ్బులు అడగడం, ఎంత దిగజారుడుతనం అంటే చివరికి యాభై రూపాయలు అన్నా ఇవ్వలేదు, నైన్ టెన్ చీప్ లిక్కర్ తాగుతా అని చెప్పేసి అడుక్కొని పరిస్థితి వచ్చింది. అదే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రోజుకు రెండు వందల రూపాయలు నెలకు ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టుకునే వ్యక్తి ఈరోజు ఏమైంది ఆలోచించారు. ఇట్లా ఇదే వ్యక్తి ఆ రోజు పని రెండు వందల రూపాయలకు నెలకు పనిలో చేరినట్టయితే ఏం జరుగుతుంది, దాని గురించి కూడా ఇప్పుడు వివరిస్తాను. నెలకు రెండు వందల రూపాయల సంపాదన అనేది వాస్తవంగా అది లెక్కలకు రాదు, నిజమే. కానీ దానివల్ల ఏం లాభాలు జరుగుతాయి అని ఆలోచన చేస్తే, మొదట ఈ రెండు వందల రూపాయలకు పనిచేసేటువంటి వ్యక్తి ప్రతిరోజు ఆఫీస్కు వర్క్కు వెళ్ళాల్సి వస్తుంది, ఆ పనిలో నిమగ్నమైపోతాడు.
తన తోటి ఫ్రెండ్స్ అందరు కూడా సేమ్ పని తాగడానికి, తినడానికి, ఖర్చు పెట్టుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి ఇతన్ని అందులో ఒక మెంబర్గా జాయిన్ చేసుకునేవారు. ఇప్పుడు తను పనికి వెళ్తుండు కాబట్టి తనను జాయిన్ చేసుకోలేదు. పోనీ ఆయన డ్యూటీ అయిపోయిన తర్వాత వెళ్ళి తాగి జల్సా చేసుకుందామంటే ఈ ఫ్రెండ్స్ కూడా అంత ఓపిక ఉండదు. ఎందుకంటే మందు పార్టీ కదా. ఏ వాడు ఎప్పుడు ఐదు గంటలకు ఆరు గంటలకు వస్తారు, ఏడైతే అప్పటిదాకా లేట్ అవుతుంది, మనం వెళ్ళిపోదామని చెప్పేసి మందు తాగడం, వాడ జల్సా చేయడం, ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమైందంటే ఈ రెండు వందల రూపాయల ఖర్చు తనకు రోజు మిగిలిపోయింది. నెలకు ఆరు వేల రూపాయల ఖర్చు మిగిలిపోయింది. అంటే ఇలా నాన్నకు ఈ ఆరు వేల రూపాయల ఖర్చు తప్పించిందంటే అది సంపాదన కిందకే లెక్క అవుతుంది కదా. రెండోది, ఫ్రెండ్షిప్ లో bad friends, best good friends అనేది ఉంటారు. ఈ బ్యాడ్ ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోయినట్టే కదా. ఈ బ్యాడ్ ఫ్రెండ్స్ అనేది మన గోదావరిలో కూడా వచ్చినాం. తాగి తర్వాత గొడవలు చేసుకోవడం, కొట్లాడుకోవడం, మర్డర్లు చేసుకోవడం కూడా, రౌడీ షీటర్లు కావడం కూడా చూసినాం. ఇదంతా రీజన్ ఏంది? పని లేకపోవడం కాదా? అదే రెండు వందల రూపాయలు చిన్న మొత్తమైన అది దేనికి పని రాకపోయినా కూడా ఆ పనిలో జాయిన్ అయ్యి ఉంటే ఇలాంటి ఏమీ ఉండవు కదా. గొడవలు, పంచాయతీలు, తాగుడ్లు, లొల్లులు పెట్టుకోవడం, మర్డర్లు చేయడం, రౌడీ షీటర్లు కావడం ఉండదు కదా. అంటే ఇది మనం వ్యవస్థను ఎటు తీసుకుపోతున్నాం, ఏం చేస్తున్నాం? ప్రతి దానికి మనకు ఒక హోదా, మనం లెవెలు, నా నా లెవెల్కి ఈ పని సరిపోదు, నేను చదివిన చదువుకి ఈ పని, ఇంత బతుకు బతికి ఈ పని చేయాలన్నా అన్నటువంటి యాటిట్యూడ్ని దయచేసి వదిలిపెట్టండి. అలాంటి యాటిట్యూడ్ని వదిలిపెట్టి రూపాయి కోసమైనా పని చేయండి, ఖచ్చితంగా భవిష్యత్తులో బాగుపడతారు. ఇక ఆ రెండో వ్యక్తి, నెలకు రెండు వందల రూపాయలు పనిచేసే వ్యక్తి గురించి కూడా ఇంకొక వీడియో చేస్తాను, చూడండి, అది కూడా కంటిన్యూ చేయండి.